ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్పై కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని తాజా మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ డిమాండ్ చేశారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ హైటెన్షన్ రోడ్లో ఎన్ఎన్జీ యువసేన ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాండిల్ ర్యాలీలో తాజా మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పహల్గాం ఘటన దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం వల్లే అనేక మంది ప్రాణాలు బలవుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తుదముట్టించాలన్నారు. భారత్ వైపు చూడాలంటేనే భయపడేలా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్ ప్రమోద్ రెడ్డి, వివిధ కాలనీల అధ్యక్షులు, కాలనీ వాసులు, ఎన్ఎన్జీ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత!
చాలా బాధాకరంగా ఉందండి. హిందువులు, ప్రతి హిందువులు అందరం కలిసికట్టుగా మనము పోరాడదాం, అందరం కలిసి. జై హింద్.
ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! భారత్ మాతా కీ జై! వర్ధిల్లాలి! హిందువుల ఐక్యత!
ఈరోజు భారతదేశంలో పహల్గాం ఏదైతే ఉగ్రవాద దాడి జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఎంత దుశ్చర్య అంటే చూస్తూ ఉన్నాం, ఒక హిందూ మతాన్ని కించపరిచే విధంగా ఎలా ఉందంటే పబ్లిక్లో బట్టలిప్పి నువ్వు హిందువా ముస్లిమా అని ఒక మతోన్మాద శక్తులుగా ఏర్పడి హిందూ మతాన్ని, భారతదేశాన్ని అస్థిరపరచడానికి ఈ ఉగ్రవాదులు ఏదైతే ఉన్నారో వీళ్ళని తీవ్రంగా శిక్షించాలి. ఇక్కడ చూస్తా ఉన్నాం, యావత్ భారతదేశం అంతా అట్టుడుకుతా ఉంది. ఖచ్చితంగా ఈ తీవ్రవాదానికి ప్రతి ఒక్క భారతీయుడు ఉద్యమ కంకణం కట్టుకొని మేము సైతం భారతదేశానికి కంకణబద్ధులై ఉన్నామని పాకిస్తాన్ ముర్దాబాద్ అనే విధంగా పెద్ద ఎత్తున భారతదేశం అంతా మారుమోగే విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భారత్.